హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ల్యాండ్ పెట్టే లొకేషన్ అండి చాలా డిమాండ్గా ఉంటుంది. ఏరియా కూడా మా నెల్లూరు సిటీకి అతి దగ్గరలో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ కోనసీమ అనేది తలపిస్తుందండి. అక్కడ ఎక్కువ కొబ్బరి తోటలు ఉంటాయి, ఎక్కువ డెల్టా ఏరియా అండి. రెండు కార్లు పండే పంటలు అండి. అక్కడ అన్ని రకాల పండుతాయి. అక్కడ పంటలు దాదాపు 365 రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి. నేను పెట్టి ఇప్పుడు చూసేది మీరు పొలము. ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండో కారు వేస్తున్నారు. అక్కడ ఎక్కువ రెండు పంటలు పండుతాయి, ప్లస్ తోటలు కూడా ఎక్కువ ఉంటుంది. సాయిల్ పరంగా ఎత్తుకుంటే బ్లాకు, రెడ్, కొంచెం ఇసుక పొర కలిసి ఉంటుంది. అందువల్ల సారవంతమైన భూమి అండి. ఈ ఏరియాలో ల్యాండ్ దొరకటం చాలా అరుదుగా ఉంటుందండి. సేల్కి రావటం మనకైతే కొంచెం 2 ఎకరాల సేల్కి అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సిటీకి అతి దగ్గర కోనసీమ అనేది తలపిస్తూ ఉంటుంది ఏరియా కూడా. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఇక్కడ ఎక్కువ డాక్టర్స్ కొంటారండి, ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మనకు ఇన్వెస్ట్ పరంగా కూడా మంచి ప్రాపర్టీ అండి ఇది. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను వివరములకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా 2 ఎకరాలండి. టోటల్గా 2 ఎకరాలు. ల్యాండ్ ఓనరు 1 ఎకరా ధర వచ్చి 42 లక్షలు చెప్తున్నారండి. ల్యాండ్ ఓనరు 1 ఎకరా ధర వచ్చి 42 లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనం బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదార్ పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఇప్పుడున్న ప్రజెంట్ రైతు కూడా కొన్న ల్యాండ్ ఏనండి. 3 లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయన్నారు. బోర్లు అయితే 2 ఉన్నాయండి. 3 ఇంచు వాటర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వే అయితే అసలు పైరు అయితే చూడండి, పొలము వడ్లు ఎట్టబడి ఉన్నాయి. ఇది రెండో కారు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఏరియా అయితే. లొకేషన్ పరంగా ఎత్తుకుంటే నెల్లూరు సిటీ నుంచి ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి పొలంలోకి. మండల హెడ్ క్వార్టర్ నుంచి 1 కిలోమీటరు. ఇట ఈ ల్యాండ్కి ఇటు ఇటు చూసుకున్నా కానీ అటు చూసుకున్నా కానీ 2 బీచ్లు ఉన్నాయండి. ఇటు కొత్తకోడూరు బీచ్, ఇటు మైపాడు బీచ్ ఈక్వల్ డిస్టెన్స్ అండి. ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. Thank you.